అమెరికాలోని వర్జీనియాలో గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ మహాసభలు రెండు రోజుల పాటు ఘనంగా జరిగాయి. ఈ మహాసభల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. మహిళలు, చిన్నారులు బతుకమ్మ ఆటపాటలతో సందడి చేశారు. ఈ సందర్భంగా అందాల పోటీలు, నృత్యాలు, ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ మహాసభల్లో ప్రముఖ విద్యావేత్త, వేదిక్ మ్యాథ్స్ ఫౌండర్ గాయత్రి రజనీకాంత్ కు అత్యుత్తమ సామాజిక సేవా పురస్కారం అందజేశారు. అసోసియేషన్ తరపున సేవలందిస్తున్న వాలంటీర్లను సత్కరించారు. రెండు వేల ఇరవై ఆరు అసోసియేషన్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఘనంగా జరిగింది. కొత్తగా బాధ్యతలు చేపట్టిన కార్యవర్గ సభ్యులు సంఘం అభివృద్ధికి కృషి చేస్తామని పేర్కొన్నారు.
డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ లో ఉన్న వాళ్ళని ఇన్వైట్ చేయడము, వేరే కంట్రీస్ లైక్ ఖతార్, దుబాయ్ కానీ, యూకే కానీ, మిడిల్ ఈస్ట్ లో ఉన్న కానీ, అదర్ ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేస్తే బ్యాంక్వెట్ నైట్ లో around fifteen hundred people connect అయ్యాము. అండ్ ఈ రోజు మోస్ట్ ప్రాబబ్లీ ఒక మూడు వేల మంది కలిసే ఉద్దేశం ఉంది. మా పూర్వీకుల ఆచారం ప్రకారము చెట్ల కింద వంటలను లేకపోతే వన భోజనాలను కార్యక్రమం ఉండేది. ఆ ఉద్దేశంతోనే దాన్ని కంటిన్యూ చేద్దాము అన్న ఉద్దేశంతో ఇక్కడ నూట ఎనభై ఎకరాల ఒక ఫామ్ లో ఫ్యామిలీలో ఉన్న వాళ్ళని, మా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అందరిని కలవాలన్న ఉద్దేశంతో ఇది చేసాము.
గ్లోబల్గా ఉన్న మున్నూరు కాపు సోదరులు, ఫ్యామిలీస్, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అందరు కలుసుకొని పరిచయాలు పెంచుకొని మా నెక్స్ట్ జనరేషన్కు మా సంస్కృతి సాంప్రదాయాలను ఆ, పంచడం కోసం మేము పెట్టుకున్న కార్యక్రమం. వేరే దేశాల నుండి, ప్రపంచం నలుమూల నుండి వచ్చిన మా పెద్దలు ఆ, మాట్లాడుతున్నారు. తర్వాత సంగీత విభావరి ఉంది. కోటి గారు, చంద్రబోస్ గారు వచ్చారు. ఆ, అందరికీ చాలా thanks ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి.